Hello friends, welcome to our channel. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను కదండి. ఈ వీడియో అయితే దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. One and half year back నేను తీసాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడు యాక్చువల్లీ ఎడిటింగ్లో పెట్టాను, అప్పటి నుంచి ఇప్పటివరకు ఎడిట్ చేయలేదు నేను. మధ్యలో వీడియోస్ ఏం పెట్టలేదు కదా పెద్దగా. సో ఈ వీడియోని ఎడిట్ చేయాలంటే టైం పడుతుందని చెప్పి ఆగి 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 ఇప్పటిదాకా అయిందనమాట. ఇదేంటంటే మేము ఏడుపాయలు, నాకు పేరు కూడా మర్చిపోయాను చూడండి, edupayalu వెళ్ళాలని సడన్గా సండే రోజు డిసైడ్ అయ్యాము. ఎందుకంటే ఆ రోజు అందరం ఇంట్లో అవైలబుల్గా ఉన్నాం, పెద్దమ్మ వాళ్ళు, మేము, పిన్ని వాళ్ళు. సో మా ఫేసులు చాలా చేంజ్ కూడా అయిపోయాయి. నా నేనైతే చాలా చేంజ్ అయిపోయాను, అప్పటిలాగా లేను. సో అప్పటికప్పుడు వెహికల్ అంటే ఎక్కడ వచ్చేస్తుంది. సో తెలిసిన వాళ్ళు ఇలాంటి ఆటో ఉందంటేను దాంట్లో మేము మాట్లాడేసుకున్నాం అనమాట. ఇది ఎందుకు మాట్లాడాము అని అంటే పిల్లల్ని పండుకోబెట్టడానికి, బెడ్ వేసి పండుకోబెట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి మాట్లాడుకున్నాం. మంచిగా బెడ్ వేసేసాం, మాట్లాడుకుంటూ తింటూ అలా వెళ్ళాము. బాగుంది జర్నీ అయితే, మంచిగా గ్రీనరీ ఉంది, టెంపుల్, వాటర్ ఫ్లో బస్ చాలా మంచిగా అనిపించింది. ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. బట్ చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఏంటంటే వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ వాటర్ లెవెల్ తక్కువ ఉన్న దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఆడుకోండి. అండ్ బయట ప్లేస్ మనకి కూర్చోవడానికి బాగా ఎక్కువ ఉండే దగ్గర తీసుకెళ్ళండి. పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ మంది జనం ఉంటే కొంచెం పిల్లల్ని బాగా చూసుకోండి. నీళ్ళలోకి వెళ్ళారనుకోండి చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుందో. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నేనైతే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉంటాను. నేను నాకు పిల్లలు ముందు పైన ఉంటేనే నేను లోపలికి వెళ్తాను అనమాట. సో మా పిల్లలు ఎలాగైనా కొంచెం భయస్తులు కాబట్టి, అంటే మేము ఎక్కువగా అలా తీసుకెళ్ళి నేనే భయంగా ఉంటాను కాబట్టి ముందు మా పిల్లలు భయస్తులే, వెళ్ళరు ఎక్కడికి తొందరగా తెగించి అలా వెళ్ళిపోరనమాట. మా కృతిక అయితే గబక్కన దూకేస్తుంది, మా పిల్లలు అలా కాదు. దానికి ఉన్న ధైర్యం అంటే ఎలాగైనా ఆడపిల్లలు పెరిగే కొద్దీ మెతకైపోతారులేండి. బట్ నేనైతే మాత్రం కొంచెం దూరంగానే ఉంచుతాను అలాంటి వాటన్నింటికి కూడా. అండ్ పోలీసులు ఉన్నారండి, అక్కడికి వెళ్ళాను. అసలు వెళ్ళే దోవలో మాత్రం మస్తుంది చూడడానికి, తిరగడానికి. అండ్ ఫ్రెండ్స్తో వెళ్ళినా ఫ్యామిలీతో వెళ్ళినా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ ఏదైనా వండుకొని తినేలాగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. చాలా ఖాళీ ప్లేస్ ఉంది. నాకైతే ఇష్టం అండి ఇలా గ్రీనరీలో కొంతసేపు టైం స్పెండ్ చేసి వాటర్తో ఆడుకోవడం అండ్ అక్కడే వండుకొని తినడం. మనము బాగా రిసార్ట్స్కి వెళ్ళినా కూడా అంత హ్యాపీనెస్ రాదు. ఏంటంటే అవన్నీ ఆర్టిఫిషియల్, మనం కావాలని తయారు చేసింది, ఇది నేచర్. సో మనం ఇలాంటి వాటిని ఎంజాయ్ చేస్తేనే లైఫ్ అది. నాకైతే అదే మంచిగా అనిపిస్తుంది.
వెళ్ళిపోతూ ఉంటుంది.
రిసార్ట్స్కి ఇంతకుముందు మేము వర్క్ చేసేటప్పుడు వాళ్ళు ఆర్గనైజేషన్స్ ద్వారా వెళ్ళడం అయితే అయ్యింది కానీ బట్ నాకు అంత హ్యాపీనెస్ వాటిల్లో ఏమి ఉండదు.
ఇదేంటంటే వర్షాకాలము ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ వర్షాకాలం కూడా వెళ్ళిపోయి ఏమంటారు చలికాలం స్టార్ట్ అవుతుంది కూడా మనకి.
ఎంత వెళ్ళినా నాకు ఇలా తిరగడంలో ఒక సంతోషం ఉంటుంది. అండ్ నాకు బాగా తెలుసు, నేను ఊరికి వెళ్ళినప్పుడు రేగి రేగికాయలు కోయడానికి అలాంటి వాటికి వెళ్తూ ఉంటాను అనమాట. పొలాల్లో తిరగడం, ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అది ఎంజాయ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. నేను చూడండి ఎలా ఉన్నానో అసలు అప్పుడు. నేను అసలు అక్కడ ఆ రోజు ఏం జరిగింది ఏంటనేది కూడా పర్ఫెక్ట్గా గుర్తులేదు నాకు. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. నాకు హెయిర్ కూడా వచ్చేసింది, గుండు చేయించుకున్న కొత్తలో వెళ్ళాము.
అండ్ చాలా బాగుంటుంది. అంటే టెంపుల్ బాగుంటుంది, టెంపుల్ స్టోరీ కూడా బాగుంది. అండ్ పూర్తిగా నాకు అంతగా ఏం తెలియదు. అక్కడ ఏడు ప్లేసెస్ నుంచి వాటర్ వచ్చి ఒక దగ్గర అట్లా ఫ్లో అవుతాయంట. చూడండి అసలు వాటర్ అయితే ఎలా ఉందో. మేము వాటర్ లెవెల్ తక్కువ ఉన్న దగ్గర చూసుకొని వెళ్ళామన్నమాట. అండ్ బయట కూడా ఎక్కువ కూర్చోవడానికి ప్లేస్ ఉండాలి దగ్గరలో అనేటట్టుగా చూసుకొని వెళ్ళాము అక్కడ. అండ్ పిల్లలతో మేము చాలామంది ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాము. మా అమ్మ అయితే నీళ్ళలో దిగలేదు, ఎందుకంటే బయట కూర్చొని గైడ్ చేస్తూ ఉందన్నమాట. బయటికి రండి, అక్కడ కూర్చోండి, అటు వెళ్ళొద్దు అని చెప్పేసి. మా అమ్మ మా అమ్మ ఆడదండి నీళ్ళల్లో దిగడాలు ఇలాంటివి ఏం చేయదు, ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మ పెద్దది కదా, మా అమ్మాయి చెప్తూ ఉంటుంది అన్నీ. అండ్ బాగుంది ఇక్కడ అంతా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. అంటే మనకేం స్పెషల్గా రూమ్స్ ఉండవు, బట్ చెట్లు మాత్రం చాలా ఉంటాయి. ఒక శారీ చెట్టుకి అక్కడ అట్లా చుట్టేసుకొని లోపలైనా మనము డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే మనకే మంచిది. అంతే, అంతకుమించి ఏం పెద్ద లేదు. ఈ చూడండి మా వాడు ఆ నీళ్ళల్లో అక్కడి నుంచి అక్కడ దాకా దాటడానికే అసలు ఎంత ఏడ్చేసాడో. ఆల్రెడీ వాడికి ఫీవర్ ఉందనుకుంటా ఆ రోజు, అయినా కూడా తీసుకెళ్ళాము మెడిసిన్ వేసి. నార్మల్గా ఫీవర్ ఉంది, నేను రానని చెప్పాను. అందరం వెళ్తున్నప్పుడు మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదా అని చెప్పి వెళ్ళాము. అసలు నా చిన్న కొడుకు చూడండి ఎంత బాగా వెళ్తున్నాడో.
ఎంత వాటరే అస్సలకి చేపలు లాంటివి లేవు.
పిల్లలు వాడిని స్కూల్లో కూడా జాయిన్ చేసేసాను. ఇప్పుడు వీడిని చూస్తుంటే పెద్దోడు అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఏ నేను సగంలో పిల్లలతో పిల్లల గోల్లో మర్చిపోతున్నాను కూడా ఏం ఎడిట్ చేస్తున్నాను అనే విషయము.
అప్పుడు చాలా చిన్న పిల్లోడే, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయరే కదండి అప్పుడు.
అండ్ ఈ వాటర్ ఉన్న దగ్గర ఉండమ్మా.
నేనైతే మంచిగా ఎంజాయ్ చేశాను. నాకు చాలా ఇష్టం ఇలాంటి ప్లేసెస్ అంటే. ఇంకా మనం ఆడు పిల్లలు మంచిగా ఆడుకుంటుంటే వంట చేసుకొని మంచిగా కూర్చొని తినొచ్చు. అండ్ వర్షాకాలంలో అయితే ఎక్కువ ఫ్లో ఉంటుంది. వర్ష మరీ వర్షాకాలం వెళ్ళకండి అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, edupayalu వెళ్ళినప్పుడు స్పెషల్గా. ఎందుకంటే అక్కడ వాటర్లో కొట్టుకుపోవడం, చాలామంది చనిపోవడం జరిగిందంట. అక్కడ పోస్టర్స్ వేసి ఉన్నారు పోలీస్ వాళ్ళు. అసలు ఒక అక్కడ దగ్గరలోకి వెళ్ళని కూడా వెళ్ళనివ్వలేదు. ఇలా మనమే కొన్ని ప్లేసెస్ చూసుకొని అక్కడ ఉండాలి. చూడండి ఆడ మొత్తం రాయి ఉంది, ఆ రాయి మీద వాటర్ ఉంది. సో అంత ఎక్కువ ఫ్లో లేని దగ్గరే నేను నేను తీసుకొని పిల్లలతో ఆడుకున్నాను. అండ్ మా వాళ్ళందరూ ఉన్నారన్న ధైర్యం లేండి. మా పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేశారు. అండ్ నా కొడుకు ఫీవర్ అయితే తగ్గలేదులేండి. ఆ రోజు మళ్ళీ ఫీవర్ వచ్చింది, వాటర్లో ఆడాడు కదా, తలస్నానం చేసి అలాగలాగా, బట్ బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ నాకు కొంచెం వీళ్ళకి భయమే లేండి. చూడండి చిన్నోడు కృతిక ఎలాగ ఆడుతున్నారో. మా నాగరాజు అయితే కృతికని బాగా, అంటే కృతికని నాగరాజు బాగా తిప్పుతాడు కాబట్టి అండ్ వాడికి అమ్మాయికి భయం కూడా తక్కువ. మేమేంటంటే పెద్దగా బయట తిప్పం పిల్లల్ని. సో మా పెద్దమ్మ మా కృతికకి డైపర్ వేసి నీళ్ళలో తోలుతుంది అలా అనమాట. మరి పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంది. అండ్ వీళ్ళందరూ ఆడుతున్నారు. మా పిన్ని మా పిల్ల పిల్లలతో పాటు కలిసి ఆడేస్తుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది.
సో ఎక్కడికైనా వెళ్ళినా మంచిగా ఎంజాయ్ అనిపిస్తుంది. మేము నేను ఎక్కువ మటుకు అంటే ఇంతకుముందు ఒంగోలు వెళ్ళినప్పుడు అక్కడ బీచ్కి వెళ్ళాం. బీచ్లో కూడా మా పిన్నితోనే వెళ్ళాం. బట్ ఆ ఫొటోస్ ఉన్నాయి కానీ వీడియోస్ లాంటివి ఏం లేవు. ఎందుకంటే అప్పట్లో మెమరీ కూడా తక్కువే ఉండేది ఫోన్లో. అండ్ బీచ్ వీడియో నా దగ్గర ఉందో లేదో కూడా తెలియదు, ఎందుకంటే నేను యూట్యూబ్ అప్పుడు స్టార్ట్ చేశాను కానీ తీసానో లేదో నాకు ఐడియా లేదు. అలా అలా అయిపోయింది. సో మా పిల్లలకి స్నానాలు, నా కొడుకు తల స్నానం చేయించేసాను షాంపూలు తీసుకొని పోయి అక్కడ నేను. అండ్ నాగరాజు చూడండి వినాయకుడిలా కూర్చున్నాడు శుభ్రంగా. అండ్ వీళ్ళు మంచిగా ఆడుతున్నారు. నా పెద్ద కొడుకు మాత్రం నేను వెళ్ళిపోతాను అంటున్నాడు. వీళ్ళిద్దరు మంచిగా ఆడారండి. చిన్నోడికి భయం తక్కువ, చిన్నోడు మంచిగా డేరుగా ఉంటాడు. ఉండాలిలేండి ఒకళ్ళు అలా ఒకళ్ళు ఇలాగ, లేకపోతే మనకు కూడా బోర్ కొట్టేస్తారు ఇద్దరు ఒకేలాగా ఉంటే. అండ్ పెద్దోడు సైలెంట్, చిన్నోడికి బాగా వైలెంట్ అనిపిస్తుంది ఒక్కోసారి. పెద్దోడు వర్సెస్ చిన్నోడు ఎలా ఉంటారో చూపించాలనిపిస్తుంది. చూపిస్తాను నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో. అండ్ తీయాలి కొన్ని కొన్ని, అంటే నేను వీడియో స్టార్ట్ చేయగానే ఆపేస్తారు వీళ్ళు. అదే వీడియో తీయకుండా ఉన్నప్పుడైతే ఏమేమో చేసేస్తూ ఉంటారు. అండ్ మా పిన్ని ఈత నేర్చుకోవడానికి ట్రై చేస్తుంది కానీ వల్ల కాలేదు. మామూలు కూడా ఈత నేర్చుకోవాలని చూసింది, అవ్వలేదు. ఎందుకంటే ఒక గంటలో అవ్వదు కదా ఎక్కడ కూడా. ఆ రోజు మేము ఆల్రెడీ వెళ్ళేసరికి లేట్ అయింది, మళ్ళీ ఇంటికి రావాలి కాబట్టి ఒక గంట కూడా ఆడలేదు గట్టిగాను. మేము ఆల్రెడీ వండుకొని బాక్స్లో పెట్టుకొని వెళ్ళాము. మా వాళ్ళంతా పెద్ద అది వండేసేయండి ఇది వండేసేయండి అన్నారు. ఒక్కరు కూడా ఏం వండుకొని రాలేదు, మేము వండుకొని వెళ్ళాము, అవే తిన్నారు. అండ్ ఇదనమాట. నా చిన్నోడికి స్నానం చేపిస్తుంటే లేదు, వాడు ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కానీ నీళ్ళలో స్నానం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. నేను ఒక మునగేసేసి నేను వెళ్ళి మళ్ళీ ఒక బండరాయి మీద కూర్చున్నాను అనమాట. మరి నేను లేకుండా ఉంటే ఎలాగా నా వీడియోలో అని నన్ను కూడా వీడియో తీశారు మా వాళ్ళు. నేను మంచిగా స్వామీజీ లాగానే కూర్చున్నట్టున్నాను కదా. నేను నా కొడుకు ఎక్కడికి వెళ్ళినా నా పిల్లలతో నేను బాగా ఎంజాయ్ చేస్తాను. అండ్ నేను ఎక్కువ ఎంజాయ్ చేసే మెంటాలిటీ కాదు, నేను చూసి ఎంజాయ్ చేసే రకాన్ని, నేను వెళ్ళి దూరిపోయే రకాన్ని కాదు. సో ఇది మంచిగా ఇలా ఉందా మేము మేము వెళ్ళిన దగ్గర నాకైతే చాలా నచ్చిందండి. అసలు ఎంత గ్రీనరీ చూడండి, మనకు అప్పుడప్పుడు అలా వెళ్తుంటే కూడా మంచిగా రిఫ్రెషింగ్గా ఉంటుంది. బాగా వాటర్ ఫ్లో ఉన్న ప్లేస్ కదా. ఈ సుగంధ మొక్కలు ఉన్నాయంట, వేర్లు అవి ఇవి పీకారు మా వాళ్ళు కొన్ని ఆడ. అవి తెచ్చారే కానీ ఏం చేశారో కూడా తెలియదు, అలాగ పడేశారు. అండ్ గుర్తుగా కొన్ని తీగలు ఉంచింది మా అమ్మ, ఎండబెట్టి అలాగా పెట్టిందనమాట. మా అమ్మ చెప్తుంటే మా చెల్లి అలా కట్ చేసింది. అవి ఎంతవరకు మనకి యూస్ అవుతాయో తెలీదు. అండ్ మా వాళ్ళంతా ఇలాగా రెడీ అయిపోయి మేము తర్వాత దర్శనానికి వెళ్ళాము. ఈ ఆకులు కొన్ని కోసారు గుర్తుగా, అవేమో ఆకులంట. సో ఆ ఆకుల్ని కూడా తీసుకెళ్ళి ఊరికే పడేసాం, ఏం చేయలేదు, ఏదో ఆశకు కోసారు అంతే. నేననమాట అక్కడ రెడీ అయ్యే అంత లేదు, ఎందుకంటే కొంచెం ఎండలుగానే ఉన్నాయి అప్పటికి.
ఆ ఎండలకే వాసిపోయింది మా కాడ కొంచెం సేపటికి. బట్ బాగుంది. మా చెల్లె అది శారీని డ్రెస్ లాగా స్టిచ్ చేయించేసుకుంది. తనేదో కొంచెం వీడియోస్ తీయమని అడిగితే అలా తీసాను. షార్ట్స్లో పెట్టుకుంటాను అనింది, మరి ఏం చేసిందో నాకైతే తెలీదు. ఇది మాత్రం మాకు బాగా కన్వీనియంట్గా ఉంది ఇంతమంది వచ్చినప్పుడు. మేమేం అక్కడ మేకప్లు ఏమి వేయడానికి లేదు కదా, ఎలా ఉన్న వాళ్ళం స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని అలా అయిపోయామన్నమాట. అలానే ఉన్నాము. సో ఇంక మళ్ళీ మళ్ళీ వెహికల్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఫ్యామిలీతో వెళ్ళడానికి బాగుంటుందండి ట్రిప్. ఇది శివరాత్రి అప్పుడు ఇంకా అక్కడ బాగా చేస్తారంట. చాలా ఊర్లకు దూరంగా ఉంది. అండ్ నాకు అడ్రస్ అదంతా కూడా పర్ఫెక్ట్గా తెలియదండి. అండ్ ఇక్కడ వాటర్లో నేను ఒక పాము వెళ్ళడం చూసాను. అండ్ కోతులు ఉన్నాయి. బాగుందండి. ఒక పక్కన మళ్ళీ వెహికల్ పెట్టేసి మేము దర్శనానికి వెళ్తున్నాం అనమాట. కోతులు చూడండి. అండ్ వాటర్లో పాము వెళ్ళేది కూడా నేను వీడియో తీసాను. అది మంచిగా రికార్డ్ అయిందో లేదో నాకు కూడా గుర్తులేదు. ఇప్పుడు నెక్స్ట్ వీడియోస్లో వచ్చింది చూడండి. ఇక్కడ ఉంటుంది నీళ్ళ నీళ్ళ పాము అనుకుంటాను. సో అక్కడంతా షాపింగ్ చేయడానికి కొన్ని ప్లేసెస్ ఇలా ఉన్నాయి. అంటే అన్ని చోట్ల దొరికేవే, కాకపోతే ఇక్కడ కూడా ఉన్నాయి అంతే. ఈ టెంపుల్లో లోపల చాలా డిఫరెంట్గా ఉంది. నేను ఎప్పుడు చూడని కూడా చూశాను. బాగుంది మొత్తానికైతే. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఆ చెక్ షర్ట్ అని ఉన్నాడు కదా, ఆ అన్నయ్య వెహికల్ ఓనరు. సో మాకు ఇంటికి దగ్గరే ఉన్నాడు. ఆ రోజు మంచిగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. అమౌంట్ ఏం తక్కువ తీసుకోలేదులేండి, కార్ మాట్లాడుకున్నా అంతే అమౌంట్ అయ్యేది. కాకపోతే ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళైతే మనం ఇంకా హ్యాపీగా వెళ్ళి రాగలుగుతాం, ప్రాబ్లం ఉండదు, రిస్క్ ఏం లేకుండా వెళ్ళొస్తామని అంతే. మా చెల్లె మళ్ళీ ఫోటోషూట్ పెట్టిందనమాట అక్కడ. ఇలా లోపలికి వెళ్ళిపోతే ఆ లోపలంతా చూడండి అసలు కొండలంతా పెయింటింగ్ ఎంత బాగా వేశారో. లోపల టెంపుల్ అయితే చిన్నదేనండి. మళ్ళీ అక్కడి నుంచి కూడా వాటర్ ఒక పక్క నుంచి అలా వెళ్తూ ఉంటాయి ఇంకో పక్కకి. ఆ బ్రిడ్జ్ ఆ రోడ్ కింద నుంచి వాటర్ వెళ్తాయి అన్నమాట. సో అది అలా కన్ కన్స్ట్రక్ట్ చేశారు. ఏడు పాయలు మొత్తం ఏడు వైపుల నుంచి వాటర్ వస్తాయంట. అదిగోండి ఒక వైపు నుంచి వస్తున్నాయి, ఇంకో వైపు నుంచి వెళ్తున్నాయి. మొత్తం అలా ఏడు ఉంటాయంట గుడి చుట్టుపక్కల. మంచిగా అనిపించింది నాకైతే అసలుకి. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి ప్లేసెస్ అంటే తిరగడానికి. ఒక టెంపుల్ అని కాదు, అలా అని కాదు, బట్ మన టెంపుల్స్ ఉన్న ప్లేస్ అంతా కూడా ఇండియాలో చాలా వరకు చూడడానికి చాలా బాగుండే ప్లేసెసే ఉంటాయి. అండ్ నేను భైరవకోన టెంపుల్ని కూడా తీసి ఇంతకుముందు luckytalks Teluguలో పెట్టాను, చూడండి. అసలు నాకు చాలా అంటే అమేజింగ్ టెంపుల్ లాగా అనిపిస్తుంది. మేబీ నేను ఇంకా చూడలేదు కాబట్టి నాకు అలా అనిపిస్తుందేమో, కానీ ఒక మనిషి ఏదో ఏ స్పెషల్గా ఎక్విప్మెంట్స్ లేని టైంలో, అంటే ఏ రాజుల కాలానో ఏ దేవుళ్ళ కాలానో వాళ్ళు అలా చెక్కడం అనేది చిన్న విషయం కాదు. ఒక మనిషి ఒక కొండరాతిని మూడు ఫ్లోర్లుగా రెండు ఫ్లోర్లుగా చెక్కి ఆ లోపల లింగాన్ని ఒకే ఒక రాయిని ఏ అతుకు లేకుండా అలా చేయడం అనేది చాలా మంచిది విషయం అసలుకి. అసలు ఆ టాలెంట్ని ఈ రోజుల్లో అయితే మెచ్చుకునే వాళ్ళు లేకపోతే టెక్నాలజీ వాడారు అనేవాళ్ళు, కానీ ఆ రోజుల్లో ఎన్ని వదిలేసుకొని అక్కడ ఉండి అది క్రియేట్ చేశారో చాలా బాగా అనిపించింది అసలుకి. అది చూడాల్సిన అద్భుతం అనిపించింది. సో అప్పుడైతే వీడియో అప్లోడ్ చేశాను. నాకు పెద్దగా వ్యూస్ రాకపోయినా నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంది ఆ వీడియో తీసినప్పుడు. ఇప్పటికీ అనుకుంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఫ్యూచర్లో ఎప్పుడైనా వెళ్తే మాత్రం కంపల్సరీ నేను మళ్ళీ వీడియోని ఎక్స్ప్లోర్ చేస్తాను. ఎందుకంటే నాకు చాలా నచ్చింది. అండ్ ఎంజాయ్ చేయడానికి మనకి అది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. నేను నా ఫస్ట్ కొడుకు నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు వెళ్ళాను, ఇప్పటి వరకు వెళ్ళలేదు. బట్ నాకు మళ్ళీ కూడా విజిట్ చేయాలని ఉంది ఆ టెంపుల్ని. అంటే చూడాల్సినవి అనమాట కళ్ళతోటి మనం అలాంటి అద్భుతాలని. ఒక మనిషి ఒక మనిషి చేసినాడు అంత అద్భుతం అంటే ఆ వాటర్ కూడా మళ్ళీ గుడి మధ్యలో నుంచి వెళ్ళి దేవుని పాదాలను తాకి వెళ్తుంది. అంటే ఏ టెక్నాలజీ లేని టైంలో కూడా చాలా టెక్నికల్గా వాళ్ళు ఆలోచించి చేశారు అసలు అది. అది గొప్ప విషయము. అండ్ ఇక్కడ అంతా ఇలా గాజులు కట్టారు. కోరికలు తల్ ఏమన్నా కోరికలు ఉంటే అలా గాజులు కడతారంట అక్కడ. అండ్ అక్కడే దీపాలు పెట్టారు లోపల నుంచి. అక్కడ కోతులు ఉన్నాయి మళ్ళీ. అండ్ మంచిగా ఉంది మొత్తానికైతే. పెద్ద ఏం కాదు, కాకపోతే బాగుంది చూడడానికి బాగుంది. కాకపోతే ఇంకొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకుండా, అంటే అదే ఒకరి పైన డిపెండ్ అయి ఉండదు, అందరం అన్నమాట. సో నేను కూడా నా వీడియోస్లో ఉండాలని ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకున్నా కూడా ఇలా ఉన్నాను అని తెలియడం కోసం ఉండాలని చెప్పి వీడియోలో నేను కూడా యాడ్ అయ్యాను. అసలు ఆ గుండు ఉందని నేను వీడియోలు తీయడమే మానేశాను. అండ్ ఇప్పుడైతే ఓకేలేండి. నా హెయిర్ నాకు నచ్చినట్టుగా వచ్చేసింది. అండ్ ఇదనమాట నా చిన్న కొడుకు అంజలి ఆటలు. అండ్ దేవునికి దండం పెట్టేస్తున్నాడు. దేవునికి ఉమ్మ పెట్టమని చెప్తే అంజలికి ఉమ్మ పెడుతున్నాడు. సో అలాగనమాట. అండ్ ఇది ఫైనల్గా మా నాగరాజు అక్కడ ఏదో ధ్యానం చేసేస్తున్నాడు తెగ. అండ్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇది దీనికి కూడా ఏదో చెప్పిందిలేండి, బట్ అంత నేను అంత అవసరం లేదనుకుంటున్నాను. సో ఇదనమాట అక్కడ. నేను అంతకుముందు అయితే చెప్పేదాన్నేమో ఆ టైంలో, బట్ ఇప్పుడు నేను అలా కాదు. బట్ ఇది ఇలా చేయడం కూడా నాకైతే నచ్చలేదు ఎందుకో, అదేంటని కూడా. ఆవిడ అక్కడ నీళ్లు చల్లి బొట్టు పెట్టేసి పది రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారు. ఆ రాతిలోకి వాటర్ ఊరుతూ వస్తుందంట. ఆ సైడ్ నుంచి వెళ్తుంది కదా, అక్కడ వాటర్ రావడానికి ఏ సోర్స్ లేదు, కానీ రాతిలో నుంచి వాటర్ గుం అక్కడికి అలా వస్తుందంట.
అండ్ ఇదన్నమాట ఫైనల్గా మేము ఇంకా వెళ్ళే టైం కూడా అయింది. ఇంకా వీడియోస్ కూడా మేబీ పెద్దగా ఏం పెట్టలేదు. అక్కడి నుంచి షాపింగ్ చేసుకున్నాం. బయటకు వచ్చాక వాటర్ ఫ్లో అయితే నాకు చాలా నచ్చిందండి అసలు. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది చూడగానే నాకు భైరవకోన గుర్తొచ్చేసింది. భైరవకోనలో కూడా ఇలాగే ఒక సైడ్ నుంచి వచ్చి టెంపుల్ మధ్యలో నుంచి వెళ్తాయి. కానీ ఇది టెంపుల్ దూరంగా ఉంది, బట్ అలా అది అక్కడ ఆ టెం టెంపుల్ తాకుతూ వెళ్తాయి వాటర్. సో ఇదన్నమాట వీడియో. మీకు నచ్చితే like, share, comment and don't forget to subscribe. Thanks for watching. Bye bye.